నమస్తే, నా పేరు krishnamraju VVR. మీడియాకు సంబంధించి అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ ఒక మాట అంటారు. వారు హిట్లర్ విధానాన్నే అనుసరిస్తారు. అబద్ధం ఎంత పెద్దదైనా పదే పదే దాన్ని ప్రచారం చేసి నిజమని ప్రజలు అనుకునేలా చేస్తారు అని. నిజానికి అమెరికాలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక వర్గం మీడియా చేస్తున్నది ఇదే. వారు నిత్యం అసత్యాలు, అర్ధసత్యాలు, అభూత కల్పనలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత మంచి చేస్తున్నా ఏమీ చేయటం లేదు అని చెప్పి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి తాజా ఉదాహరణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం DSC notification ద్వారా సుమారు 6,100 ఉద్యోగాలను భర్తీ చేయాలనుకుంటే దానికి సంబంధించి కూడా ఈ మీడియా పెదవి విరుస్తోంది. అసలు ఎంతో చేయాలి, ఇంతే చేస్తారా అని చెప్పి అంటుంది. అయితే ఇక్కడ మనం ఒక్కసారి గమనిస్తే గత 5 సంవత్సరాలుగా, అంటే ఈ 60 నెలల్లో దాదాపు 24 నెలలు కోవిడ్కి పోతే ఈ మిగతా 36 నెలల్లో భారతదేశంలో అత్యధికంగా ఉద్యోగాలకు అవకాశాన్ని, ఉద్యోగ కల్పనకు చేయూతనిచ్చిన రాష్ట్రం ఏదైనా ఉన్నదంటే అది ఆంధ్రప్రదేశ్ మాత్రమే. దీనికి ఉదాహరణ మీకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ 60 నెలల్లో, అంటే ఆ సమయంలో కోవిడ్ లేదు, ఆ 60 నెలల్లో ఆయన ఇచ్చిన ఉద్యోగాలు మొత్తం 36,000 మాత్రమే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంకి వచ్చేటప్పటికి 24 నెలలు కోవిడ్ పోతే మిగతా 36 నెలల్లో ప్రభుత్వ ఉద్యోగాలను ఆయన దాదాపు 6.3 లక్షల మందికి ఇచ్చారు. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాం కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ ఉద్యోగులు, అంటే రకరకాల ఉద్యోగులు, ఆర్టీసీ కావచ్చు, లేకపోతే గ్రామ సచివాలయ ఉద్యోగులు కావచ్చు, ఎవరైనా కానివ్వండి, అన్ని రకాల భర్తీలు దాదాపు 6,31,000 ఉంటే చంద్రబాబు నాయుడు గారి హయాంతో పోలిస్తే ఇది 20 రెట్లు ఎక్కువ. ఇంత పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించిన రాష్ట్రం భారతదేశంలో మరెక్కడా లేదు, మరొకటి లేదు. కానీ తెలుగుదేశంకి అనుకూలంగా ఉన్న మీడియాకి మాత్రం అది కనిపించదు, అది వినిపించదు. ఒకవేళ అది ఉన్నప్పటికీ కూడా వారు వినిపించకుండా ప్రయత్నం చేస్తున్నారు. ఇందాక మనం చెప్పినట్టు జాన్ ఎఫ్ కెనడీ గారు చెప్పినట్లు అబద్ధాలని పదే పదే ప్రచారం చేస్తూ అదే నిజమని నమ్మించే ప్రయత్నాన్ని వారు చేస్తున్నారు. ఇక ఇంకొక అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ఈ రోజున ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో ఎక్కువగా ఉపాధి కల్పిస్తున్న రాష్ట్రం కావడంతో ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ శాతం అనేది బాగా తగ్గిపోయింది. ఎంత తగ్గిపోయిందంటే మీకు మీకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అంటే 2018-19లో ప్రతి 1000 మందికి గ్రామాల్లో 45 మంది, పట్టణాల్లో 73 మంది నిరుద్యోగులుంటే అది 22-23 సంవత్సరానికి 45 నుంచి 33కు గ్రామాల్లో, పట్టణాల్లో 73 నుంచి 65కు పడిపోయింది. అంతేకాకుండా ఈ నిరుద్యోగ శాతం అనేది 4% తగ్గింది. అంటే దేశంలో అతి తక్కువ నిరుద్యోగం ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కింద నుంచి రెండో స్థానంలో ఉంది. ఇది చాలా అద్భుతమైన ప్రగతి. కానీ ఈ మీడియా మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉపాధి లేదు, అభివృద్ధి లేదని చెప్పి పదే పదే తప్పుడు సమాచారం ఇచ్చి ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంది. అలాగే ఈ ఉద్యోగ కల్పనలో ఆంధ్రప్రదేశ్ అనేది భారతదేశంలో 4వ స్థానంలో ఉంది. ఎంత పెరిగిందంటే ఈ గత 36 నెలల్లో ఆంధ్రప్రదేశ్లో పిఎఫ్ ఖాతాలు అంటే కొత్తగా యాడ్ అయిన పిఎఫ్ ఖాతాలు 16 లక్షలు ఉన్నాయి. అంటే ఈ 36 నెలల్లో వివిధ ప్రైవేట్ పబ్లిక్ రంగాల్లో 16 లక్షల మందికి కొత్తగా ఉపాధి లభించింది. వారందరికీ కూడా పిఎఫ్ ఖాతాలు వచ్చినాయి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉపాధి కల్పన లేదు అని ఎవరైనా అంటే అది అలా ప్రచారం చేసే వాళ్ళని నిజంగా మనం దూరంగా ఉంచాలి. వారు తప్పులు చెప్తున్నారని చెప్పి మనం నిలదీయాలి. ఎందుకంటే 16 లక్షల మందికి కొత్తగా పిఎఫ్ ఖాతాలు ఆంధ్రప్రదేశ్లో వచ్చాయి. ఇక దీనికి సంబంధించి భారీ ఉద్యోగాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారి హయాం కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కువ ఉపాధి కల్పన జరిగింది. భారీ పరిశ్రమల రంగంలో దాదాపు 1,50,000 మందికి ఉపాధి లభిస్తే, చిన్న మధ్య తరహా సూక్ష్మ పరిశ్రమల్లో 24.96 లక్షల మందికి ఉపాధి లభించింది. ఇన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ అనేది ఉపాధి కల్పన లేకపోతే ఉపాధి నియామకాలకు సంబంధించి అత్యద్భుతమైన రికార్డును కొనసాగిస్తూ ఉంటే ఈ మీడియా మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉపాధి లేదు, వృద్ధి లేదు అని చెప్పి ఒక బుద్ధి లేని మాటలు చెబుతున్నట్లుగా కనిపిస్తోంది. చివరిగా మనం ఈ మీడియా ధోరణులకు సంబంధించి మహాత్మా గాంధీ గారు ఒక మాట చెప్పారు. అదేమిటంటే, జల ప్రవాహానికి అడ్డుకట్ట లేకపోతే అది దేశాన్నంతటిని ముంచెత్తినట్లు స్వీయ నియంత్రణ లేని కలం కూడా మంచి చేయడానికి బదులు సమాజానికి చెడు చేస్తుంది అని చెప్పి. అలాగే నేడు ఆంధ్రప్రదేశ్లో స్వీయ నియంత్రణ లేని ఒక వర్గం మీడియా సమాజానికి తప్పుడు సమాచారం ఇస్తూ సమాజానికి హాని చేస్తోంది. కాబట్టి ఇటువంటి మీడియా పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. నమస్కారం.